baktha prahlaada పంతొమ్మిది వందల అరవై ఏడులో చిత్రపు నారాయణమూర్తి దర్శకత్వంలో విష్ణు భక్తుడైన ప్రహ్లాదుని కథ ఆధారంగా వచ్చిన సినిమా. దీనికి మునుపు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల నలభై రెండులో కూడా ఇదే పేరుతో తెలుగులో సినిమాలు వచ్చాయి. ఈ సినిమాలో హిరణ్యకశిపుడిగా sv ranga rao, ప్రహ్లాదుడిగా రోజారమణి, ప్రహ్లాదుడి తల్లిగా అంజలీదేవి నటించారు. వైకుంఠము వాకిలి వద్ద కావలి ఉండే జయ విజయులు తపోధనులైన సనకసనందులను లోనికి వెళ్ళనీయక అడ్డుకొని అపహాస్యం చేయడంతో వారు కోపించి రాక్షసులు కమ్మని శపిస్తారు. విష్ణువును శరణు వేడిన జయ విజయులకు మూడు జన్మలు నా విరోధులుగా పుట్టి నా చేతిలో మరణించి తిరిగి నా వద్దకు వస్తారని చెబుతాడు. హిరణ్యాక్షుడు శ్రీహరి చేతిలో వరాహ రూపం ద్వారా మరణించినట్లు తెలుసుకున్న హిరణ్యకశిపుడు శ్రీహరిని మట్టు పెట్టాలంటే కొన్ని శక్తులు కావాలని బ్రహ్మ కోసమై ఘోర తపస్సు చేసి తనకు పగలు కానీ రాత్రి కానీ బయట లోపల కానీ మనిషి వలన కానీ జంతువుల వలన కానీ ఏ ఆయుధముల వలన కానీ మరణం లేకుండా వరం పొందుతాడు. హిరణ్యకశిపుడు తపస్సు చేసినప్పుడు ఇంద్రుడు ఆమె భార్యను అపహరించి తీసుకుని పోతున్నప్పుడు నారదుడు అడ్డుకొని ఆమెను తన ఆశ్రమమునకు తీసుకొని వెళ్తాడు. అక్కడ ఆమెకు శ్రీహరి గురించి జ్ఞానబోధ చేయుచున్నప్పుడు ఆమె కడుపులో ఉన్న ప్రహ్లాదుడు వింటుంటాడు. తపస్సు ముగించి వచ్చిన హిరణ్యకశిపుడు తన భార్యను నారదముని ఆశ్రమము నుండి తీసుకెళ్లి సమస్త లోకాలను జయించి దేవతలను బానిసలుగా చేసుకుంటాడు. ప్రహ్లాదుడు పెరుగుతూ హరిభక్తిని కూడా పెంచుకుంటుంటాడు. తండ్రికి అది ఇష్టం ఉండదు. హరి మనకు శత్రువు, అతడిని ద్వేషించమని చెప్తాడు. అయినా హరినామస్మరణ చేస్తూ తన తోటి వారిని కూడా హరిభక్తులుగా మార్పుతుంటాడు. అనేక విధాలుగా చెప్పి చెప్పి విసిగిన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపివేయమని ఆదేశిస్తాడు. ప్రహ్లాదుని చంపుటకు తీసుకొని పోయిన వారు అతడిని అనేక విధాలుగా చంపుటకు ప్రయత్నించినను ప్రహ్లాదుడు హరి ప్రభావం వలన చనిపోడు. హిరణ్యకశిపుని వద్దకు వచ్చి వారు, మహారాజా, పాములతో కరిపించితిమి, కొండలపై నుండి తోయించితిమి, ఏనుగులతో తొక్కించితిమి, మంటలలో వేయించితిమి, సముద్రంలో పడవేసితిమి, అయినను ప్రహ్లాదునికేమీ అవ్వలేదని చెబుతారు. హిరణ్యకశిపుడు తన చేతులతో విషము తాగించినా ప్రహ్లాదుడు చనిపోక తనను అనుక్షణం ఆ శ్రీహరి రక్షిస్తూ ఉంటాడని చెబుతాడు. నిన్ను రక్షించిన శ్రీహరి ఎక్కడున్నాడని అడిగిన తండ్రితో సర్వాంతర్యామి అయిన శ్రీహరి ఎక్కడైనా అంతటా తానై ఉంటాడని అంటాడు ప్రహ్లాదుడు. అయితే ఈ స్తంభంలో ఉంటాడా నీ శ్రీహరి చూపించు అని స్తంభమును బ్రద్దలు కొడతాడు హిరణ్యకశిపుడు. స్తంభము నుండి నృసింహావతారమున వెలువడిన శ్రీ మహావిష్ణువు సంధ్యా సమయమున ఇంటి బయట లోనా కాని గడపపై మానవ శరీరము జంతువు కాని రూపంలో ఆయుధము లేకుండా తన వాడి గోళ్లతో హిరణ్యకశిపుని సంహరిస్తాడు. బాల్యంలో ఎంతో ప్రహ్లాదుడిగా వయసు మించిన పరిణితి చూపి నటించింది రోజారమణి. ఆమెకి చిత్రం మంచి పేరు తెచ్చింది. ప్రముఖ సంగీత విద్వాంసుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ నారదునిగా నటించారు. హరినాథ్ శ్రీ మహావిష్ణువుగా నటించారు. తెరపై ఈ చిత్రాన్ని పురాణంగా చెప్పడం కంటే నాటకీయతకు ప్రాధాన్యతను దర్శక నిర్మాతలు ప్రయత్నించారని, అందుకే సముద్రాల కంటే తనకు ప్రాధాన్యతనిచ్చారని ఈ చిత్ర రచయిత డివి నరసరాజు గారు పేర్కొన్నారు. జీవము నీవే కదా రచయిత సముద్రాల, గాయకులు పి సుశీల. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం సముద్రాల, పి సుశీల బృందం. రారా ప్రియా సుందర జననే వరదాయని త్రిలోచని ఆది అనాదియు నీవే దేవ మంగళంపల్లి బాలమురళీకృష్ణ. సిరిసిరి లాలి చిన్నారి లాలి రచయిత ఆరుద్ర. అందని సురసీమ నీదేనోయి అందరూ ఆశించు హిరణ్యకశిపుని దివ్య చరిత్రము హరికథ కనులకు వెలుగువు నీవే కదా ఆదుకోవయ్యా ఓ రమేష ఆదుకోవయ్యా పాములోలమయ్యా మా బల్లె చూడబోయి బల్లె శ్రీమానిని మందిర భక్త మందార. ఈ పాటలన్నిటికీ రచయిత సముద్రాల, గాయకులు పి సుశీల, మంగళంపల్లి బాలమురళీకృష్ణ బృందం. baktha prahlaada దర్శకత్వం చిత్రపు నారాయణమూర్తి, నిర్మాణం ఏవి ముయ్యప్పన్, చిత్రానువాదం డివి నరసరాజు, తారాగణం బేబీ రోజారమణి, sv ranga rao, మంగళంపల్లి బాలమురళీకృష్ణ, రేలంగి పద్మనాభం, హరినాథ్, ధూళిపాళ రమణారెడ్డి, చిత్తూరు నాగయ్య, అంజలీదేవి, జయంతి, కనకం ఎల్ విజయలక్ష్మి, గీతాంజలి, వాణిశ్రీ, నిర్మల, శాంత, విజయలలిత, మీనాదేవి, మంజుల, సునీత, సుశీల. సంగీతం సాలూరి రాజేశ్వరరావు. నేపథ్య గానం Madhavapeddi Satyam, Pithapuram Nageswararao, P Susheela, S Janaki, Sulamangalam Rajalakshmi, L R Eswari. నృత్యాలు వెంపటి సత్యం. గీత రచన సముద్రాల, దాశరథి, కొసరాజు, ఆరుద్ర, పాలగుమ్మి పద్మరాజు, సముద్రాల జూనియర్. సంభాషణలు డివి నరసరాజు. ఛాయాగ్రహణం విన్సెంట్. కళ ఏకే శేఖర్. కూర్పు ఆర్ విఠల్. నిర్మాణ సంస్థ ఏవిఎం ప్రొడక్షన్స్. తెలుగునాట పౌరాణిక నాటకాల ప్రభావం ముమ్మరంగా ఉండడంతో సురభి బృందం ప్రదర్శిస్తున్న baktha prahlaada నాటకాన్ని సినిమా కోసం ఎంపిక చేశారు. ధర్మవరం కృష్ణమాచార్యులు రాసిన నాటకం ఇది. సురభి బృందాన్నే బొంబాయికి తీసుకువెళ్ళి సినిమా తీశారు.
ఆనాటి రంగస్థల ప్రముఖుడు సిఎస్ఆర్ ఆంజనేయులు ఈ విషయంలో ఎంతో సాయం చేశారు. baktha prahlaada చిత్రంతోనే దర్శకుడిగా తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు హనుమంతప్ప మునియప్ప రెడ్డి. ఇక నటీనటుల విషయానికి వస్తే వెంకటగిరి రాజావారి చేత నటశేఖర బిరుదు పొందిన వల్లూరు వెంకట సుబ్బారావు ఈ చిత్రంలో హిరణ్యకశిపుడిగా నటించారు. గుంటూరు జిల్లా పొన్నూరు సమీపంలోని మునిపల్లె గ్రామంలో జన్మించిన సుబ్బారావు తదనంతర కాలంలో మునిపల్లె సుబ్బయ్యగానే పిలువబడ్డారు. సురభి సమాజంలో అత్యధిక పారితోషికం తీసుకునే వివి సుబ్బారావు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో తండ్రి మరణించడంతో స్వగ్రామం మునిపల్లె వచ్చి విశ్రాంతి తీసుకుంటున్న తరుణంలో హెచ్ఎం రెడ్డి పంపిన దొరస్వామి నాయుడు భక్త ప్రహ్లాదలో ఇంద్రునిగా నటించిన వ్యక్తి వచ్చి ఆయన్ని కలుసుకొని బొంబాయి తీసుకువెళ్ళాడు. అలాగే లీలావతి పాత్రను సురభి కమలాబాయి పోషించారు. తెలుగు తెర తొలి కథానాయికగా తన అనుభవాలను ఆమె ఒక సందర్భంలో ఇలా వివరించారు. ఆ రోజులలో సినిమాలలో ఇప్పటిలాగా గ్లిజరిన్ పెట్టుకొని ఏడ్చేవాళ్ళం కాదు. మూడు తెచ్చుకొని మేం ఏడ్చేవాళ్ళం. ఎక్కిళ్లతో ఏడవటం ఆ రోజుల్లో పరిపాటి. మొదటిసారిగా నేను పరితాప భారంబు అన్న పాటతో నటన ప్రారంభించాను. ఆ రోజులలో నటీనటులంతా దాదాపు ఇరవై గంటలు పనిచేస్తుండేవాళ్ళం. రోజు మొత్తం మీద ఏ మూడు నాలుగు గంటలు మాకు విశ్రాంతి దొరికేది. నాకు ముందు మాట్లాడుకున్న పారితోషికం ఐదు వందల రూపాయలు నా పాల ఖర్చులకే అయిపోయింది. నా అవస్థ చూసి చిత్ర నిర్మాత మాణిక్యలాల్ సేఠ్ నాకు ప్రత్యేకంగా వెయ్యి నూట పదహారులు రైలు ఖర్చులు ఇచ్చారు. ఈ చిత్రంలో ప్రహ్లాదుడిగా టైటిల్ పాత్రని మాస్టర్ కృష్ణారావు పోషించారు. సురభి కళాకారులైన రాములమ్మ, రంగారావుల ఏకైక సంతానమైన కృష్ణారావుకు ఇదే తొలి సినిమా, చివరి సినిమా కూడా. ఇందులో చండమార్కులుగా ఎల్వి ప్రసాద్, చిత్రపు నరసింహారావు నటించారు. baktha prahlaada నాటకంలోని పద్యాలు, పాటలు ఉపయోగించుకోవడమే కాకుండా చందాల కేశవదాసు అనే ఆయనతో సినిమా కోసం పాటలను హెచ్ఎం రెడ్డి ప్రత్యేకంగా రాయించారు. పరితాప భారంబు భరింపతగున తనయా ఎటులను తగుదుర పలుక పాటలను కమలాబాయి పైన, భీకరమగు నా ప్రతాపంబునకు భీతిలేక అటు చేసెదవా అనే పాటను వల్లూరు వెంకట సుబ్బారావుపై చిత్రీకరించారు. ఈ పాటలను రాసిన చందాల కేశవదాసు తొలి గీత రచయితగా చరిత్రలో స్థానం సంపాదించుకున్నారు. ఈ చిత్ర నిర్మాణం ఇరవై రోజులలో పూర్తయింది. ఇరవై వేల రూపాయలు ఖర్చయ్యాయి. బొంబాయిలోని ఇంపీరియల్ స్టూడియోలో నిర్మాణం జరిగింది. baktha prahlaada పంతొమ్మిది వందల నలభై రెండులో తీసిన చిత్రం.
గూడవల్లి రామబ్రహ్మం, హెచ్ఎం రెడ్డి వంటి చిత్ర ప్రముఖులు సాంఘిక చిత్ర నిర్మాణానికి కొమ్ము కాసిన తరుణంలో పౌరాణిక చిత్రాల ప్రభావాన్ని పరిరక్షించుకోవాలనే సంకల్పంతో చిత్ర నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టారు. చిత్ర నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టారు మీర్జాపురం రాజా. మొదట జయా ఫిలిమ్స్ బ్యానర్ పైన, ఆ తర్వాత శోభనాచల PICTURES పేరిట ఉద్యమ స్ఫూర్తితో పౌరాణిక చిత్ర నిర్మాణం చేపట్టారు. ఈ సంస్థ baktha prahlaada, దక్షయజ్ఞం చిత్రాలను ఏకకాలంలో నిర్మించడం విశేషం. ఈ రెండు చిత్రాలకు చిత్రపు నారాయణమూర్తే దర్శకుడు. ఒకరోజు ప్రహ్లాద షూటింగ్, మర్నాడు దక్షయజ్ఞం షూటింగ్ చేసేవారు. తొలి నవలా చిత్రం బారిస్టర్ పార్వతీశంలో హీరోయిన్గా నటించిన గరికపాటి వరలక్ష్మి ఈ సినిమాలో ప్రహ్లాదుని పాత్రను పోషించింది. అప్పటికి ఆమె వయస్సు పదమూడు సంవత్సరాలు. ఆ రోజులలో మీర్జాపురం రాజా ఎవరికీ జీతాలు సరిగా ఇచ్చేవారు కాదు. జి వరలక్ష్మికి కూడా మూడు నెలల జీతం బాకీ. అయితే ఆ మొత్తాన్ని రాబట్టుకునేందుకు ఒక ఉపాయం పన్ని ఒకరోజు మేకప్ వేసుకొని సరిగ్గా షాట్ తీసే సమయానికి చెట్టెక్కేసింది. జీతం డబ్బులు ఇస్తే సరి, లేకపోతే కిందకు దూకేస్తానని బెదిరించేసరికి ఆమె అన్నంత పని చేస్తుందేమోనని భయపడిన రాజావారు డబ్బు చెల్లించేశారు. అలా షూటింగ్ స్పాట్లో అల్లరి పనులు చేస్తుండేది వరలక్ష్మి. ఈ చిత్రం ప్రేక్షకుల ఆదరణ పొందింది. బ్యానర్ శోభనాచల PICTURES, నిర్మాత మీర్జాపురం రాజా, దర్శకత్వం చిత్రపు నారాయణమూర్తి, పాటలు పసుమర్తి యజ్ఞనారాయణ శాస్త్రి, నటీనటులు వేమూరి గగ్గయ్య హిరణ్యకశిపుడు, రాజేశ్వరి లీలావతి, జి వరలక్ష్మి ప్రహ్లాదుడు, కంచి నరసింహారావు, రంగూన్ రామారావు చండామార్కులు, టి రామకృష్ణ శాస్త్రి కుంపట్ల నారాయణరావు, కోటేశ్వరరావు పరిపూర్ణ తదితరులు. పంతొమ్మిది వందల యాభై దశకంలో వదిన, సంగం వంటి చిత్రాలను నిర్మించి ఆర్థికంగా నష్టపోయిన ఏవి మెయ్యప్పన్ చెట్టియార్ ఆ తర్వాత చాలా కాలం తెలుగు చిత్ర నిర్మాణానికి దూరంగా ఉన్నారు. baktha prahlaada చిత్రంతోనే తిరిగి ఆయన తమిళంతో పాటు తెలుగులో కూడా విరివిగా చిత్రాలు నిర్మించడం మొదలుపెట్టారు. తెలుగులో రంగుల చిత్రాన్ని తీయడానికి నిర్మాతలు వెనుకాడుతున్న తరుణంలో కథ మీద ఉన్న నమ్మకంతో కలర్లోనే తీస్తేనే సినిమాకు న్యాయం జరుగుతుందన్న అభిప్రాయంతో baktha prahlaada చిత్రాన్ని రంగులలో తీసి విజయం సాధించారు. తమిళ, హిందీ భాషలలోకి కూడా డబ్బింగ్ చేసి విడుదల చేశారు. ఈ చిత్రం ద్వారానే బేబీ రోజారమణి చిత్రరంగానికి పరిచయం అయ్యింది. ఐదేళ్ల వయసు కలిగిన ఈమెకు డైలాగులు నేర్పించే బాధ్యతను రెండవ baktha prahlaada చిత్రంలో చండామార్కులలో ఒకరిగా నటించిన రంగూన్ రామారావు తీసుకున్నారు. ఈమె ఏకసంథాగ్రాహి కావడంతో రెండో టేక్ అవసరం లేకుండా చక్కగా లిప్ మూమెంట్తో ఇచ్చేది. ఈ సినిమాలో పాటలకు, పద్యాలకు రోజారమణి ఇచ్చిన లిప్ మూమెంట్ను పరిశీలించడానికే సినిమాని రెండోసారి చూసినట్లు అక్కినేని నాగేశ్వరరావు పేర్కొనడం గమనార్హం. సాంఘిక చిత్రాలకు పరిమితమైన డివి నరసరాజు రచన చేసిన తొలి పౌరాణిక చిత్రం ఇది. పురాణాలను ఆధునికంగా రాయగలడనే నమ్మకంతో చెట్టియార్ నరసరాజుకు అప్పగించిన బాధ్యతను ఆయన సమర్థవంతంగా పూర్తి చేశారు. పంతొమ్మిది వందల నలభై రెండులో వచ్చిన భక్త ప్రహ్లాద్కి దర్శకత్వం వహించిన చిత్రపు నారాయణమూర్తి మరోసారి ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. బ్యానర్ ఏవిఎం ప్రొడక్షన్స్, నిర్మాత ఏవి మెయ్యప్పన్ చెట్టియార్, రచన డివి నరసరాజు, సంగీతం ఎస్ రాజేశ్వరరావు, దర్శకత్వం చిత్రపు నారాయణమూర్తి. నటీనటులు sv ranga rao హిరణ్యకశిపుడు, అంజలీదేవి లీలావతి, బేబీ రోజారమణి ప్రహ్లాద, మంగళంపల్లి బాలమురళీకృష్ణ నారదుడు, రేలంగి పద్మనాభం చండామార్కులు తదితరులు.